Hi my dear Telangana TET aspirants, ఈరోజే మీ పరీక్ష షెడ్యూల్ విడుదలైందండి. ఈ పరీక్షలు పద్దెనిమిదో తారీఖు నుంచి యాక్చువల్గా ముప్పై తారీఖు వరకు జరుగుతాయి. ప్రతిరోజు కూడా రెండు సెషన్స్లో జరుగుతుంటాయి పరీక్షలు. మరి ఈ పరీక్షలకు ఎంతమంది అప్లై చేశారు, లాస్ట్ ఇయర్ టు ఈ ఇయర్ ఎలా ఉంది, ఎంతమంది వన్కి అప్లై చేశారు, ఎంతమంది పేపర్ టూకి అప్లై చేశారు అనే విషయాలు ఈరోజు మనము చూద్దాం. చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి. మనం ముందుకెళ్దాము. చాలా మంచి కంటెంట్ ఉంటుంది మీకు, ఇందులో ప్రిసైజ్గా ఉంటుంది. ఎక్కువ కంటెంట్ తక్కువ టైంలో బోధించడానికి మంచి మెటీరియల్ ఉంది. So let us get into the topic.
ఈసారి తెలంగాణ టెట్ పరీక్షలకు మొత్తంగా లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. వీరిలో పేపర్ వన్ పరీక్షకు అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక మంది అభ్యర్థులు చేసుకోగా, పేపర్ టూ పరీక్షకు లక్ష ఇరవై వేల మూడు వందల తొంభై రెండు మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. అయితే ఇప్పటికే ఎస్జిటిలుగా పనిచేస్తున్న వారిలో చాలామంది స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కోసం మళ్ళీ టెట్కు దరఖాస్తు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ఏడాది సుమారు ఆరు వేల పోస్టులతో డిఎస్సి కూడా నిర్వహించనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా తెలియదండి మనకేమైతాయో, అలా హవా హవా ఖబర్. కాగా ప్రతి ఏటా రెండు సార్లు టీజీ టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తామని తెలంగాణ ప్రభుత్వం గతంలో ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఆ మాటను నిలబెట్టుకుంటూ గతేడాది డిసెంబర్లో గవర్నమెంట్ టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం ఈ ఈ ఏడాదిలో జనవరిలో పరీక్షలు నిర్వహించింది. అలాగే ఫిబ్రవరిలో టీజీ టెట్ ఫలితాలు సైతం ప్రకటించేసింది. జనవరిలో జరిగిన ఈ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు two point seven five lakhs మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల మంది పైగా హాజరయ్యారు. ఈసారి మాత్రం దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య గత ఏడాదితో పోలిస్తే కొంచెం తక్కువగా ఉంది అని మాత్రం మనకు క్లియర్గా కనిపిస్తుంది.
ఇక్కడ మనము ఈ షెడ్యూల్ చూస్తే ఇంతకుముందు అనుకున్న విధంగా ఎయిటీన్త్ నుంచి పరీక్షలు జరుగుతున్నాయి. అలాగే ముప్పయో తారీఖు మైనార్టీ లాంగ్వేజెస్తోనే ముగుస్తాయి. అంటే సిక్స్టీన్ సెషన్స్లో మనకు టోటల్గా ఇవి పరీక్షలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మీడియం చూస్తే మనకు ఇంగ్లీష్, తెలుగు రెండు మీడియంస్లో కూడా ఉంటాయి. మనకు అనుకున్నట్టుగానే జిల్లాలు చూస్తే నల్గొండ, హనంకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, సంగారెడ్డి ఈ జిల్లాల్లో వాళ్ళకి మొదలుగా స్టార్ట్ అవుతుంది ఎయిటీన్త్ మార్నింగ్ సెషన్ పొద్దున, అంటే నైన్ టు లెవెన్ థర్టీలో పేపర్ టూ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్తోనే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఓకే, అదే రోజు మళ్ళీ ఎయిటీన్త్న చూస్తే ఈవినింగ్ సెషన్లో రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, ఖమ్మంస్లో మనకు జరిగేది mathematics and science same subject afternoon సెషన్లో ఈ జిల్లాలో జరుగుతుంది, మార్నింగ్ సెషన్లో ఆ జిల్లాలో.
ఇకపోతే నైన్టీన్త్ చూస్తేను మార్నింగ్ షిఫ్ట్ చూస్తే మళ్ళీ paper two mathematics and science, paper two mathematics and సైన్స్లో చూస్తే మహబూబాబాద్, మెదక్, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, హైదరాబాద్, సూర్యాపేట్, మహబూబ్ నగర్, కొమరంభీం, ఆసిఫాబాద్ ఈ డిస్ట్రిక్ట్లో ఆ రోజు జరుగుతుందన్నమాట. ఏ రోజు? Nineteenth morning session. లేకపోతే నైన్టీన్త్ ఆఫ్టర్నూన్ సెషన్ తీసుకుంటే same paper two mathematics Yadadri Bhuvanagiri, Nizamabad, Jangaon, Karimnagar, Jogulamba, Mulugu, Wanaparthy, Medchal, Malkajgiri and others. ఇక్కడ మనకు నైన్టీన్త్న పేపరు జరుగుతుందండి ఇక్కడ ఆఫ్టర్నూన్ సెషన్లో సేమ్ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ దేనికి పేపర్ టూలో. ఇకపోతే ఇరవయో తారీఖు చూసుకుంటే shift morning nine to eleven thirty paper one. ఇది పేపర్ వన్ అంటే తెలుసు మనకి, ఎస్జిటీస్గా అనుకుంటాం అక్కడ ఏపీలో అయితే. ఇంగ్లీష్ తెలుగు మీడియంస్లో రెండిట్లో కూడా నారాయణపేట్, మంచిర్యాల్, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, ములుగు, వనపర్తి, మేడ్చల్, మల్కాజిగిరి, ఆదిలాబాద్, పెద్దపల్లి. ఇక్కడ డిస్ట్రిక్ట్స్ వేరువేరుగా ఉంటాయి కాబట్టి మీకు అలాట్మెంట్ ఎక్కడ జరిగింది అనేది హాల్ టికెట్స్ రిలీజ్ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా చూసుకొని ఇచ్చేసుకోవాలండి. ఎందుకంటే కష్టం అవుతుంది, మీరు ఒక చోట అలాట్మెంట్ ఉంటే ఇంకో చోటుకి వెళ్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ. So twentieth June afternoon session తీసుకుంటే మాత్రము పేపర్ వన్ మళ్ళీ సేమ్ నల్గొండ, హనంకొండ, ఖమ్మం, మహబూబాబాద్, వికారాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్స్లో జరుగుతుంది. ఇరవై తారీఖు తర్వాత అక్కడ కొంచెం బ్రేక్ ఉందండి మీకు. ఇరవై ఒకటి ఇరవై రెండు పరీక్షలు లేవు. మళ్ళీ ఇరవై మూడవ తారీఖు మాత్రము ఇక్కడ చూసుకోవాలి మీరు. ఇరవై ఒకటి ఇరవై రెండు పరీక్షలు లేవు. మళ్ళీ ఇరవై మూడో తారీఖు పేపర్ వన్ ఎక్కడ పేపర్ వన్ ఇరవై మూడో తారీఖు మార్నింగ్ సెషన్ లేదు. ఇరవై మూడో తారీఖు పేపర్ వన్ ఇక్కడ చూసుకుంటే మీకు two to four thirty P M మాత్రమే ఉంది. ఇది టిక్ పెట్టుకోవాలండి మీరు ఇక్కడ ఇక్కడ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఓన్లీ వన్ సెషన్లో ఉంది. హిందీ, కన్నడ, తమిళ్, ఉర్దూ, మరాఠీ, బెంగాలీ ఇవి మాత్రం ఆల్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఒకేసారి జరుగుతాయండి. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఈ పేపరు అదే ఆఫ్టర్నూన్ సెషన్లో ఇరవై మూడో తారీఖు జరుగుతుంది. ఇకపోతే ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో మళ్ళీ paper two mathematics and science Adilabad, Peddapalli, Jagtial, Komaram, Kamareddy and Nagar Kurnool ఈ డిస్ట్రిక్ట్స్లో మనకు మళ్ళీ twenty fourth paper two mathematics and science వాళ్ళకి ఇంగ్లీష్ తెలుగు మీడియం వాళ్ళకి జరుగుతుంది. అదే ట్వంటీ ఫోర్త్న మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్లో తీసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, మెదక్, జగిత్యాల్, నాగర్ కర్నూల్ ఈ డిస్ట్రిక్ట్స్లో వాళ్ళకి జరుగుతుంది పేపర్. ఇకపోతే మళ్ళీ ట్వంటీ ఫోర్త్ తర్వాత అండి టెన్త్న ఇక్కడ మళ్ళీ గ్యాప్ వచ్చింది. Twenty fifth and twenty sixth లేవు ఎగ్జామ్స్. మళ్ళీ ట్వంటీ సెవెంత్న మార్నింగ్ షిఫ్ట్ తీసుకుంటే పేపర్ వన్ Nirmal, Warangal, Rajanna Sircilla, Suryapet, Komaram Bheem, Asifabad, Karimnagar and Kamareddy వాళ్ళకు జరుగుతుంది. అలాగే ట్వంటీ సెవెంత్ మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్ తీసుకుంటే సంగారెడ్డి, రంగారెడ్డి, యాదగిరి, నిజామాబాద్, జోగులాంబ గద్వాల్ అండ్ అదర్స్. ఇకపోతే ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు మార్నింగ్ షిఫ్ట్ తీసుకుంటే ఇరవై ఎనిమిదిలో మళ్ళీ పేపర్ టూ సోషల్ స్టడీస్ అండి. ఇక్కడ పేపర్ టూ వాళ్ళకి సోషల్ స్టడీస్ నల్గొండ, హనంకొండ, రంగారెడ్డి, నిర్మల్, మహబూబాబాద్, యాదాద్రి, భువనగిరి అండ్ నిజామాబాద్లో జరుగుతుంది పేపర్ టూ సోషల్ స్టడీస్. అలాగే మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు ఇక్కడ మనకి ఏం షిఫ్ట్ జరిగింది? Morning shift. So ఇరవై ఎనిమిదో తారీఖు మనకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ లేదు ఇరవై ఎనిమిదో తారీఖు. సో డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడ కూడా ఇది మీరు టిక్ పెట్టుకోవాలి, నో ఆఫ్టర్నూన్ సెషన్. ఇరవై తొమ్మిదిన మళ్ళీ మార్నింగ్ షిఫ్ట్ తీసుకుంటే పేపర్ టూ వాళ్ళకి again social studies both media Bhadradri, Kothagudem, Siddipet, Warangal, Jangaon, Jayashankar Bhupalpally, Medak, Karimnagar, Jogulamba and Adilabad వాళ్ళకు జరుగుతుంది. అలాగే మళ్ళీ ఇరవై తొమ్మిది ఆఫ్టర్నూన్ సెషన్ తీసుకుంటే paper two social studies both media వాళ్ళకు సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల, ములుగు, సూర్యాపేట్, వికారాబాద్, హైదరాబాద్, జగిత్యాల, కామారెడ్డి, పెద్దపల్లి అదర్స్కి జరుగుతుంది ఆ రోజు. ఇకపోతే ముప్పై తారీఖు మనకు అనుకున్నట్టుగా ముగింపు తేదీ పేపర్ టూ సోషల్ స్టడీస్ జరుగుతుంది. అన్ని సంగారెడ్డి, నారాయణపేట, ఖమ్మం, మంచిర్యాల, మహబూబ్ నగర్ అండ్ కొమరం భీం, ఆసిఫాబాద్, వనపర్తి, మేడ్చల్, మల్కాజిగిరి అండ్ నాగర్ కర్నూలు ఈ ప్రాంతంలో వాళ్ళకందరికి కూడాను ఇది ముప్పై తారీఖు పొద్దున షిఫ్ట్లో జరుగుతుంది. ఇది పొద్దున షిఫ్ట్ మళ్ళీ మధ్యాహ్నం షిఫ్ట్తోని ముగిస్తుంది మనకు. అప్పుడు paper two mathematics, science, social వీళ్ళందరికీ కూడాను ఇది చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరికీ కూడా ఏది వేరే లాంగ్వేజెస్లో జరుగుతాయి. ఇప్పుడు ఇంగ్లీష్ అండ్ హిందీ నార్మల్గా జరుగుతుంది. అలా కాకుండా government is so kind to provide the other languages also, other media. So all media, minor media, Hindi, Kannada, Tamil, Urdu, Marathi, Sanskrit వీళ్ళందరికీ అన్ని డిస్ట్రిక్ట్లో కలిపి paper two mathematics, science, social studies, mathematics and science paper one, social studies ఇవన్నీ కూడా పేపర్ టూవి ఆ రోజు జరుగుతాయన్నమాట. అదే ముగింపు తేదీ. సో my dear friends, ఇది మీ షెడ్యూల్ చాలా చక్కగా ముందుగానే రిలీజ్ చేశారు, ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా. ఇది మీకు హాల్ టికెట్స్ నైన్త్న రిలీజ్ అవుతాయి. నైన్త్న రిలీజ్ కాగానే చక్కగా చూసుకొని మీ చదువుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చక్కగా చదువుతూనే ఉండండి. పోయినసారి టెస్ట్ రాసినా కూడాను అంతకన్నా ఎక్కువ మార్క్స్ రావాలని మీరు ఇప్పుడు ప్రిపేర్ అవుతుంటారు. చక్కగా మన ఛానల్లో ఇంగ్లీష్ కంటెంట్కు రెఫర్ చేయండి. చాలా షార్ట్స్ వొకాబులరీ ఇంట్రొడక్షన్ ఉంది, చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. అందులో ప్రీవియస్ పేపర్స్ రివిజన్ కూడా ఉన్నాయి, చూస్తూనే ఉండండి. మీకు ఎలాంటివి కావాలో కామెంట్ రూపంలో తెలియచేయండి. వాటిని తప్పకుండా మీకు అందించడానికి English tuber Bharathi always try చేస్తూనే ఉంటుంది. చూస్తూనే ఉండండి మా ఛానల్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇష్టం ఉంటే ఒక లైక్ చేయండి. Thank you so much.